ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 7వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 7వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం చూసుకుంటే ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజు అంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆర్థిక విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, అలాగే ఆరోగ్య విషయాల్లో కానీ, అలాగే వాక్ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు బాగా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. లేనిపోని ఖర్చులు, అనవసరమైన ధన వ్యయం, అంటే మీకు పనులు చేసుకోవడానికి ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. కాకపోతే అది వృధాగా ఖర్చు అవుతుంది. ఈ వృధాగా డబ్బులు ఖర్చు అవటం వల్ల మీకు ఖచ్చితంగా కూడా మళ్ళీ ఆ డబ్బులు మీరు అనాలోచితంగా ఖర్చు పెడితే, ఆలోచన చేయకుండా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తే మళ్ళీ డబ్బులకి ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. అందువల్ల ఏది అవసరమో ఏది అవసరం కాదో అనే విషయాన్ని గమనించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతర సామాజిక వర్గాలతో కానీ మాట్లాడేటప్పుడు మాట జాగ్రత్తగా మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు పొదుపుగా మాట్లాడండి, తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడద్దు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత సహనం ఓర్పుతో ఉంటే అంత మంచిది.
అలాగే ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది. పరిస్థితులు అనేవి ఎదుటివాడు మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా కూడా మీరు మౌనంగా ఒక నవ్వు నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోండి. అక్కడితో గొడవ ఉండదు. అంతే తప్పించి వాడేదో ఒక మాట అన్నాడు అని మీరు ఇంకో రెండు మాటలు అంటే అక్కడ గొడవలు పెరుగుతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులతో మాటలు మాట్లాడేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడండి. అసహనాన్ని ఇతరుల మీద వ్యక్తం చేయకుండా ఉండండి. మీ అసహనాన్ని ఇతరుల మీద వ్యక్తం చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, గొడవలు పెరుగుతాయి, వాగ్వివాదాలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయి. ఇక ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు, డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడాల్లో కానీ, రుణాలు ఇచ్చిపుచ్చుకోవడాల్లో కానీ, సంతకాలు పెట్టడంలో కానీ, ఏదైనా అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టడంలో కానీ, ఏ విషయంలోనైనా సరే డబ్బుతో రిలేటెడ్గా ఉన్న విషయాలన్నింటిలో కూడా మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు అన్న విషయాన్ని గమనించాలి. మీరు లేనిపోని ఇష్టం వచ్చినట్లు ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్పారని మీరు పేపర్ల మీద, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఇబ్బందుల పాలవుతారు. ఖచ్చితంగా మీరు ఇబ్బందుల పాలవుతారు. ఖచ్చితంగా మీరు నష్టపోతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం మానసికమైన ప్రశాంతత కూడా తక్కువగా ఉంటుంది. మానసికమైన ప్రశాంతత దూరం అవుతుంది. ముఖ్యంగా తన వ్యక్తిగత జీవితం గురించి, ఆదాయం గురించి, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తమ పిల్లల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఇంకా వాళ్ళు సెటిల్ అవ్వలేదని, వాళ్ళు ఇంకా వాళ్ళ చదువులో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఇంకా సెటిల్ కాలేదని వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఒక రకమైన మానసికమైన వేదన, వ్యధ అనేది ఈ రాశి వాళ్ళకి ఈ రోజున ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత నుంచి వీటికి కొంచెం పరిస్థితులు అనేవి చక్కబడతాయి. పరిస్థితులు అనేవి అన్నీ కూడా అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విశేషాల్లో కానీ, సామాజిక సంబంధమైన విశేషాల్లో కానీ, కుటుంబ సంబంధమైన వ్యవహారాల్లో కానీ, ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా సాయంకాలం దాటిన తర్వాత నుంచి వీటికి పరిస్థితులు కొంతమేర మార్పు చెందడానికి, కొంతమేర ఉపశమనం కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆదాయం ఎంతో కొంత ఉన్నప్పటికీ కూడా దాన్ని ఖర్చు పెట్టే విధానాన్ని మీరు అలవర్చుకోవాలి. ఈ రోజున అనాలోచితమైన ఖర్చులు ఉంటాయి కాబట్టి మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న అనాలోచిత ఖర్చులు ఉంటాయి కాబట్టి దాన్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే డబ్బు లేకపోతే మనం ఏది చేయలేం. ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి. అలాగని డబ్బే ప్రధానం కాదు. అందువల్ల డబ్బు కంపల్సరీగా కావాలి కాబట్టి మన జీవన గమనానికి. అందువల్ల ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున అంగారక స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.